హాయ్ అండి, ఈరోజు నేను స్పెషల్ carrot kura వండబోతున్నాను. ఈ విధంగా మీలో ఎవరైనా వండారా ఎప్పుడైనా? నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. దానికోసం స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను. క్యారెట్ స్పెషల్ అన్నాను కదా, దీనికోసము చూడండి చాలా వాము తీసుకోవాలి. 1.5 స్పూన్ వరకు వాము తీసుకున్నాను. ఈ విధంగా వాము వేసి carrot kura వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వాము ఫ్లేవరే కాదు, క్యారెట్లో ఉన్న తీపిని తగ్గించి వాము ఘాటుతో చక్కటి ఫ్లేవర్తో చక్కగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు క్యారెట్ కూడా వేసుకుని కరివేపాకు, క్యారెట్ ఇంకా తాలింపు, అంతేకాదు పసుపు కూడా వేసుకుని చక్కగా కలుపుకోవాలి. కలుపుకుని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చక్కగా ఉడికి చక్కటి ఫ్లేవర్తో కూర తయారైపోతుంది. మూత పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మూత తీసి చూసుకుంటాను. చూడండి, దాదాపు ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుని కాసేపు ఉడికించుకుందాం. ఉప్పు వేసి పూర్తిగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకుని ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ముక్క ఉడికిందేమో ఈ విధంగా ఒత్తి చూసుకున్న తర్వాతనే కారం వేసుకోవాలి. లేదంటే ఘాటు వచ్చి కూర ఉడకక ముందే ఘాటుకి ఇంకా కూర సరిగ్గా ఉడకదు, ఘాటు వాసన వస్తుంది. అందుకోసమని లాస్ట్లో కారం వేసుకోవాల్సి ఉంటుంది. చూశారు కదా, మరొక 2-3 నిమిషాల తర్వాత చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇంకా కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఎక్కువసేపు అవసరం లేదు. కారం వేసుకున్న తర్వాత 2 నిమిషాలు మాత్రమే ఉండాలి, లేదంటే బాగా ఘాటు వచ్చేస్తుంది. ఈ విధంగా బాగా కలగలుపుకొని ఇంకా 2 నిమిషాల తర్వాత దింపేసుకోవడమే, కూర అయిపోయినట్టే. క్యారెట్ తరచుగా తినడం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది. ఇంకా ఇది చాలా హెల్దీ, పిల్లలకు ఇంకా పెద్దవాళ్ళకు కూడా చాలా ఆరోగ్యము. అంతేకాదండి, దీనివల్ల కాల్షియం కూడా వస్తుంది. ఇది చాలా ఆరోగ్యం కాబట్టి చాలామంది తీయగా ఉంటుందని తినరు. ఈ విధంగా వండుకొని తినడం వల్ల వాము ఫ్లేవరు ఇంకా ఘాటు చాలా టేస్టీగా వస్తుంది. నేనైతే ఎప్పుడు ఈ విధంగానే వండుతాను. మా ఇంట్లో చాలా బాగా తింటారు ఇష్టంగా. మా పిల్లలైతే చాలా ఇష్టం ఈ కూర అంటే, ఇష్టంగా తింటూ ఉంటారు. అందుకని నేను ఈ విధంగానే వండుతాను. ముందుగా అయితే పిల్లలకు చాలా ఇష్టం ఉండదు అసలు ఈ కూర అంటే. క్యారెట్ తీయగా ఉంటుంది వద్దు అని అంటారు. అందుకోసమని నేను ఈ విధంగా వండుతాను. మీలో ఎంతమంది ఈ విధంగా వండుతారో కామెంట్ బాక్స్లో రాయండి. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఇంకా కారం కూడా వేగిపోయింది. కారం పచ్చివాసన పోతే చాలు, అయిపోయినట్టే. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.